అమెరికా రోడ్డు ప్రమాదంలో ముగ్గురు తెలుగువారు దుర్మరణం. ఇది చాలా బాధాకరమైన విషయం. ఒకసారి వివరాల్లోకి వెళ్తే, అమెరికాలోని ఫ్లోరిడాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు తెలుగువారు మృతి చెందారు. భారత కాలమానం ప్రకారం సోమవారం తెల్లవారుజామున మూడు గంటల ప్రమా మూడు గంటలకు ప్రమాదం జరిగింది. వివరా వివరాల్లోకి వెళ్తే, టేకులపల్లి చెందిన మాజీ ఎంపీటీసీ మోహన్ రెడ్డి, ఆయన భార్య మాజీ సర్పంచ్ పవిత్ర పవిత్రాదేవికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. రెండే రెండో కుమార్తె ప్రగతికి ప్రగతి రెడ్డికి సిద్దిపేట సమీపంలోని బక్రీ చెప్యాలకు చెందిన రోహిత్ రెడ్డితో వివాహం జరిగింది. వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. రోహిత్ రెడ్డి తల్లి సునీత కూడా వారితో పాటు అమెరికాలో ఉంటున్నారు. అయితే సోమవారం రోహిత్ రెడ్డి తన భార్య ప్రగతి రెడ్డి, తల్లి సునీతారెడ్డి, ఇద్దరు కుమారులతో కారులో షాపింగ్కు బయటికి వెళ్ళారు. వారు ప్రయాణిస్తుండగా వెనుక నుంచి ఒక ట్రక్కు ఢీ కారును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ప్రగతి రెడ్డి, సునీతారెడ్డి, అరవింద్ ఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయారు. ప్రమాద సమయంలో కారు నడుపుతున్న రోహిత్ రెడ్డి, అతని చిన్న కుమారుడు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఈ ఘటనతో టేకులపల్లిలో విషాద ఛాయలు నెల అలుముకున్నాయి. కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీరు మున్నీరవుతున్నారు. సమాచారం తెలిసిన వెంటనే ప్రగతి రెడ్డి తల్లులు తల్లి ప్రగతి రెడ్డి తల్లిదండ్రులు మోహన్ రెడ్డి, పవిత్రాదేవి అమెరికాకు బయలుదేరారు. మృతులకు ఫ్లోరిడాలోని దహన సంస్కారాలు చేస్తామని కుటుంబ సభ్యులు తెలిపారు. చాలా బాధాకరమైన విషయం. ఇందులో రోహిత్ రెడ్డి తన భార్య ప్రగతి రెడ్డిని, తన తన తల్లి సునీతారెడ్డి అండ్ వాళ్ళ కొడుకు చిన్న కుమారుడు ముగ్గురు కూడా స్పాట్లోనే డెడ్. ఈ డ్రైవింగ్ చేస్తున్న రోహిత్ రెడ్డికి మాత్రం చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎవరైతే ఈ అమ్మాయి ప్రగతి రెడ్డి తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళిద్దరు మోహన్ అమెరికాకు వెళ్ళి బయలుదేరారంట. వాళ్ళ దహన సంస్కారాలు కూడా ఫ్లోరిడాలోనే చేస్తామని కుటుంబ సభ్యులు తెలిపారు.